Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం పనస గింజలతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పనసతోనలు సమ్మర్లో ఎక్కువ దొరుకుతుంటాయి కదా, వాటిని మనం తెచ్చుకుని తింటాం. గింజల్ని పాడేసుకోకుండా ఆ గింజలతో మనం కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పనస గింజలతో కూర చేసుకోవడానికి ఉల్లిపాయలు, టమాటాలు ఇలా ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, అలాగే లవంగ, ఎలాచి, ఇంకా దాల్చిన చెక్క వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని ఇలాగా మసాలా పొడి చేసుకోవాలి. తర్వాత ఇందులో కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే చాలా రకాలుగా చేసుకుంటారు ఈ పనసగింజల కూర. అయితే మనం కొబ్బరి వేసుకుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని ఇలా చేసుకుని అందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకుని ఇలాగా కొబ్బరి పేస్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. సో ఈ ఇంగ్రీడియంట్స్తో మనం పనస గింజల కూర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఇలాగా పొయ్యి మీద కళాయి పెట్టుకుని దాంట్లో ఒక 4 స్పూన్లు నూనె వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు ఇలాగా వేయించుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ఒక 2 ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు కోసుకుని వేసుకుని వేయించుకోవాలి నూనెలో. తర్వాత కొద్దిగా కరివేపాకు ఒక రబ్బ వేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకోవాలి. వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగనివ్వాలి. అంటే పచ్చివాసన రాకుండా మనం బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం టమాటా ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటిని ఇలా వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా బాగా వేగేట్లుగా మనం వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూను అంటే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు, అలాగే పసుపు, ఇంకా ఒక స్పూను కారం వేసుకోవాలి. అంటే ముందుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి, అలాగే మసాలా ఉంటుంది కాబట్టి కారం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. సో ఇవన్నీ బాగా ఇలాగా నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫైనల్గా మనం ఈ మసాలా పొడి చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడిని కూడా వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంటుంది కదా, ఆ కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ ఇలాగా మొత్తం వేసేసుకోవచ్చండి. నేను చిన్న గిన్నెతోని గిన్నెడు చేసుకున్నాను. అది ఇలాగ కొలతకైతే 3 స్పూన్లు వచ్చింది. ఆ 3 స్పూన్లు కూడా కొబ్బరి ఇలా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈలోపు మనం ఈ పనస గింజలు ఉన్నాయి కదా, వాటిని ఉప్పు వేసి ఉడికించుకోవాలి. అగో అలా ఉడికించుకున్న ఆ పనస గింజల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట.
డైరెక్ట్గా పనసగింజలను వేస్తే ఉడకదు, చాలా టైం పడుతుంది. కాబట్టి పనస గింజలు ముందుగానే మనం ఉప్పు వేసి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేట్లుగా ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుంది. వాటిని ఇప్పుడు ఇందులో మనం వేసుకుని ఇలాగా ఒక గ్లాసుడు నీళ్లు వేసుకుని మనం, అంటే గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఇంకో గ్లాసుడు వేసుకోవచ్చు, బట్ ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. కాబట్టి మనం ఒక గ్లాసు నీళ్ళు వేసుకుని ఇలాగా ఉడికించేసుకుని పైన ఇలా కొత్తిమీర చల్లుకుంటే పనస గింజల కూర కమ్మగా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది మనకి. దీన్ని మనం అన్నంతో కానీ లేకపోతే చపాతీలతో కానీ తినచ్చు. పనస గింజలు ఒంటికి చాలా మంచిది. ఇందులో మనకి పోషకాలు ఉంటాయి. ఈ గింజల్లో విటమిన్ ఏ, అలాగే ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉండడం వలన వెయిట్ లాస్ కూడా ఉపయోగపడతాయి. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.